భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటేనే భాష్యం. స్థానిక ఎన్ఆర్పేటలోని భాష్యం స్కూల్ నందు శనివారం గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ పుట్టిన రోజు సందర్భంగా జాతీయ గణిత దినోత్సవం పురస్కరించుకుని స్కూల్ నందు విద్యార్థులకు రామానుజన్ కాలిబర్ టెస్ట్, క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగిందని ఎన్ఆర్పేట భాష్యం స్కూల్ ప్రిన్సిపల్ శ్రవణ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణితం అన్ని శాస్త్రాలకు తల్లి వంటిదని, గణిత శాస్త్రం లేకుండా ప్రపంచం ఏ రంగంలో ముందంజ వేయలేదని ఆయన తెలిపారు. విద్యారంగంలో భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం అని విద్యార్థులు నిరూపించడం జరిగిందన్నారు. భాష్యం విద్యాసంస్థల చైర్మన్ రామకృష్ణ గారు గణిత ట్యూటర్గా ఆయన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి 32 సంవత్సరాలు అనుభవంతో 120 బ్రాంచీలతో విద్యాసంస్థలను దిగ్విజయంగా కొనసాగిస్తున్నారని, మా సంస్థల నుండి ఎంతో మంది విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదిగిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. రాయలసీమ ఇన్ఛార్జి అనిల్ గారి సహకారంతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు చేయడం జరిగిందని, విద్యార్థులలో దాగి ఉన్న మేధాశక్తిని వెలికి తీసేందుకు ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయని ఆయన తెలిపారు. కార్యక్రమంలో భాష్యం ఉపాధ్యాయులు, విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Happy morning, sir. My name is Reyan. I'm studying in fourth Astra. My today topic is parts of circle. Center, radius, diameter, circle. These all are the parts of circle. Center of a circle. The fixed point in the place is called the center of the circle. Radius of a circle. The fixed distance from the center to boundary of the circle is called the radius of the circle. OB is equals to R.
Diameter of a circle.
Diameter of a circle. The largest square which passes through
About types of fractions.
Zero angle and zero angle whose measure 0 degrees is called zero angle.
ముందుకు రా. ముందుకు రా.
Acute angle, an angle whose measure is more than 0 degrees and less than 90 degrees and is called an acute angle.
Right angle, exactly 90 degrees is called right angle.
Acute angle, an angle whose measure is more than 90 degrees and less than 180 degrees and is are called an obtuse angle.
Straight angle and straight angle whose measure is exactly 180 degrees is called straight angle.
Reflex angle. Reflex angle has more than 180, less than 360 degrees is called reflex angle. Complete angle, exactly 360 degrees is called complete angle.
Very good నాన్న, వెరీ గుడ్. భాష్యం స్కూల్ తరపున నేషనల్ మ్యాథ్స్ డే శుభాకాంక్షలు అండి. సో స్థానిక భాష్యం ఎన్ఆర్పేట భాష్యం స్కూల్లో మన నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా ఈరోజు మ్యాథ్స్ ఎక్స్పో అలానే రామానుజన్ క్యాలిబర్ టెస్ట్ ని నిర్వహించడం జరిగింది. అలానే రామానుజన్ క్విజ్ కూడా జరగబోతుంది. సో ముందుగా ఈ నేషనల్ మ్యాథమెటిక్స్ డే భాష్యానికి ఒక స్పెషల్, ఎందుకంటే మా చైర్మన్ భాష్యం రామకృష్ణ గారు ఒక మ్యాథ్స్ ట్యూటర్ గా స్టార్ట్ చేసి దాన్ని చిన్న చిన్నగా అంచెలంచెలుగా స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళి ఇప్పుడు 185 బ్రాంచీలతో భాష్యం అంటే మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే భాష్యం అనే విధంగా ప్రతి దగ్గర కూడా దీన్ని తీసుకెళ్తున్నారు. ఒక చిన్న స్థాయి నుంచి వ్యక్తి ఈ రోజు 185 బ్రాంచ్లకి హెడ్ గా ఉండి ప్రతి ఒక్కరిని ముందుగా నడిపించుకుంటూ మ్యాథ్స్ అంటే భాష్యం, భాష్యం అంటే మ్యాథ్స్ అనే నిదానంతో ముందుకెళ్తున్నారు. సో ఈ రోజు నేషనల్ మ్యాథమెటిక్స్ డే సందర్భంగా పిల్లలు వివిధ మ్యాథ్స్ రూపంలో ఎక్స్పో జరగడం జరిగింది. ఇందుకు సహకరించిన తల్లిదండ్రులకి అలానే మ్యాథ్స్ టీచర్లు అందరూ కూడా నా యొక్క కృతజ్ఞతలు. అలానే పిల్లలకి చదువుతో పాటు ఇలా ఎక్స్పోలు కూడా జరగడం వల్ల వాళ్ళలో ఉన్న ప్రతిభని బయటికి తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే పిల్లలకు సమాజానికి ఇంకా మంచి మంచి సైంటిస్టులు అలానే మంచి మంచి జ్ఞానులు బయటికి రావడం జరుగుతుంది. దీనివల్ల ముందుగా మాకు భాష్యం రామకృష్ణ గారు అలానే భాష్యం వైస్ చైర్మన్ హనుమంతరావు సారు మమ్మల్ని ముందుండి ఇలాంటి ప్రోగ్రామ్స్ జరపమని ఎంతో ముందుగా తీసుకెళ్తుంటారు. అలానే దీనికి సంబంధించిన రాయలసీమ సిఇఓ అనిల్ గారు కూడా మమ్మల్ని ఇలాంటి వాటిలలో ముందుకు పిల్లల్ని తీసుకెళ్లి ప్రతి దగ్గర ఎక్కడైతే పిల్లలు ఉంటారో వాటిని ఇగ్నైట్ చేస్తూ వాళ్ళ యొక్క ప్రతిభని బయటికి తీసుకురావాలని చేరుకుంటూ ఉంటున్నారు. దీనివల్ల ఏంటంటే పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ పరంగా ముందుకు ప్రోత్సహించడం జరుగుతుంది. సో అందరికీ మరొకసారి నేషనల్ మ్యాథమెటిక్స్ డే శుభాకాంక్షలు. Thank you. Shravan Kumar, Bhashyam school, NR Peta, Kurnool.